Hi Anna andhariki, nenu mee Rajesh. Welcome to our YouTube channel RajeshminiVlogs. So thumbnail అయితే చూసి వచ్చారనుకుంటున్నాను. నేను పొద్దు పొద్దున్న ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే కొన్ని ప్లేసెస్ అయితే అది వీడియోగా క్లిప్స్ అయితే తీశాను, అవి కూడా ఇక్కడ యాడ్ చేస్తాను. ప్లేసెస్ని చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి ఆ ప్లేసెస్ ఎలాగున్నాయో అనేవి. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేసేయండి. ఈ వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు అయితే చూడండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం.
గాయస్, నేనైతే కరెక్ట్గా సిక్స్ థర్టీకి అయితే బయలుదేరాను ఎస్కోట్ నుంచి ఇంటికి వెళ్దామనేసి. వెళ్ళే దారిలో చాలా పొగమంచు అయితే ఉంది. అరకు టూర్కి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా ఈ కొత్తమ్మ తల్లి దర్శనం చేసుకొని ఘాటి అయితే ఎక్కుతారు. ఈ కొత్తమ్మ తల్లి టెంపుల్ మరి ఎక్కడో కాదండి, కాశీపట్నం దగ్గర అయితే ఉంది. మనం అరకు వెళ్ళే రోడ్లోనే రైట్ సైడ్ అయితే ఈ టెంపుల్ అయితే ఉంది. గాయస్, ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు పొగమంచు ఎలా అయి ఉందో. ఇదైతే ఎక్కడో కాదండి, కాశీపట్నం దగ్గర అనమాట. నేను ఎప్పుడు కూడా ఇంటికి వెళ్ళేటప్పుడు అనుకుంటుంటాను ఈ ప్లేస్కి ఎప్పుడైనా సరే వీడియో తీద్దామనేసి, కానీ ప్రతిసారి వచ్చేటప్పుడు నా చేతులు అయితే ఫ్రీజ్ అయిపోయి ఉంటాయి చలికి, అందుకనేసి తీయలేదు. కానీ ఈసారి ఎలాగైనా తీద్దామనేసి ఈ వీడియో అయితే తీశాను. మరి ఈ లొకేషన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చాలాసేపటి తర్వాత అయితే అరకు దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడైతే చూసుకోవచ్చు పొగమంచు ఎలాగుందో. దీంతో పాటు చలి కూడా చాలా ఎక్కువగా అయితే ఉంది. ఈ చలికి బైక్ మీద డ్రైవ్ చేస్తుంటే గ్లౌజెస్ వేసుకున్నా సరే అది సరిపోవట్లేదు.
చాలాసేపు జర్నీ చేసిన తర్వాత ఇంటికైతే వచ్చాను.
ఇక్కడైతే నాన్న అలాగే రఘు తమ్ముడు అరటికాయలను కట్ చేసి అక్కడ తొక్కలను అయితే తీస్తున్నారు అరటికాయ బజ్జీల కోసం. ఈ అరటికాయలను అయితే మొత్తం కట్ చేయట్లేదు, కొన్ని ఉంచుంటాము. ఒకవేళ మొత్తం అంతా కట్ చేసినా సరే ఒకవేళ సేల్ అవ్వకపోతే మళ్ళీ అవి ఉండిపోతాయి, వేస్ట్ అయిపోద్ది అనమాట. అరటికాయలు కట్ చేయడం అయిపోయిన తర్వాత పిండి అయితే కలుపుతున్నాను బజ్జీలు తీయడం కోసం అనేసి. ఈ విధంగా అన్ని మిక్స్ చేసుకొని కలుపుకుంటే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఈ బజ్జీలను అయితే తినేవాళ్ళు కూడా బాగుందని చెప్తారు. ప్రతిసారి కూడా బోండా పిండి మా అమ్మాయి కలుపుతుంది, ఎందుకంటే మాకు కలపడం రాదు కాబట్టి. మా అమ్మ చేస్తేనే కొంచెం టేస్టీగా అయితే వస్తుంది. సో ఆ విధంగానే ముందైతే పిండి కలిపేసుకుంది మా అమ్మ. పిండి కలుపుకున్న తర్వాత ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు బోండాలు అయితే తీస్తుంది. ఏ విధంగా తీస్తుందో కూడా మీరు చూడండి. అలాగే నేను కూడా బోండాలు తీద్దామని ట్రై చేశాను, బట్ నా వల్ల కాలేదు. మా అమ్మ బోండాలు తీస్తున్నప్పుడు అవి అయితే గుండ్రంగా ఉన్నాయి, కానీ నేను ట్రై చేస్తున్నప్పుడు మాత్రం ఆ బోండాలు కాస్త అరిసెలు అయిపోతున్నాయి. మా ఊరు సైడ్ అరిసెలు కూడా తింటారు, కానీ బోండాల్ని అరిసెలు చేస్తే బాగోదనేసి నేనే ఆపేశాను. సో అందుకని చెప్పి నేనేం ట్రై చేయనమ్మా, నువ్వే తీ అంటే మా అమ్మ అయితే తీస్తుంది. ఏది చేయాలన్నా దానికంటూ ఒక ప్రాక్టీస్ అయితే ఉండాలి, అప్పుడే దాన్ని మనం సాధించగలము. సగం బోండాలు అయితే తీయడం కంప్లీట్ చేసుకున్న తర్వాత అరటికాయ బజ్జీలను అయితే తీస్తున్నాము. ముందుగా అరటికాయ బజ్జీలను చేయడానికి అయితే అప్పుడు కోసిన అరటికాయని చిన్న చిన్న పీసులుగా అయితే కోసుకున్నాము. ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కోసుకుంటే అది ఒక షేప్ లో వస్తుంది. ఆ షేప్ అయితే చూడడానికి బాగుంటది. సో నేనైతే అమ్మ ఇప్పుడు బజ్జీలు తీస్తుంది అనేసి నేను ఇక్కడికి వచ్చాను బోండాలు పట్టుకొని. అంటే అది ఎక్కడో కాదు, దాని పక్కనే సేల్ చేసే ప్లేస్ కి అయితే వచ్చేసాను. చూస్తున్నారు కదా, ఇదే నా సేల్ చేసే ప్లేస్ అనమాట.
సో బ్రో, ఇది మీరు ప్రతిరోజు చేస్తారా అనేసి అడగవచ్చు, కానీ మేమైతే ప్రతిరోజు అయితే చేయము, ఓన్లీ శుక్రవారం పూటే చేస్తాము. ఎందుకంటే ఆ రోజు అరకు సంత కాబట్టి. ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు స్వీట్ బోండాలు అలాగే అరటికాయ బజ్జీలు. ఇదైతే నేను కొన్ని సేల్ అయితే చేశాను, కొన్ని కాదు చాలానే సేల్ చేశాను. ఈ టబ్లో ఉండింది కదా, అది మొత్తం అయిపోయింది, మళ్ళీ ఇది రీగా పెట్టామన్నమాట. అలాగే ఈ రోజు సేల్లో మాకు ఎంత వచ్చిందో మీకు ఈ వీడియో చివరిలో అయితే చెప్తాను. అవైతే సేల్ చేసినప్పటికీ ఇంకా అయితే చాలా మంది వస్తున్నారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ శుక్రవారం అయితే మాకు పండగ సంత అనమాట. సో అందుకనే చాలా మంది వెళ్తున్నారు, అలాగే వస్తున్నారు కూడా. కొన్ని ప్రాంతాల్లో ఈ రోజు పండగ సంత, అలాగే ఇంకొన్ని ప్లేసెస్ లో అయితే నెక్స్ట్ వారం లేక దాని తర్వాత వారం అయితే ఉంటది. ఈసారి సంక్రాంతి పండుగ ఒకే డేట్లో కాకుండా వేరే వేరే డేట్లలో అయితే వచ్చాయి. లేకపోతే లేకపోతే మా చుట్టుపక్కల ఊర్లలో అయితే ఒకేసారి అవుద్ది. అలాగే మా నాన్న అయితే వెళ్ళి వెళ్ళి ఫ్రైడ్ రైస్ అయితే తెచ్చారు. సో ఇదైతే నేను ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే తీసుకున్నాను. ఈ ఫ్రైడ్ రైస్ తో లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్నా. సో గాయ్స్, లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ సేల్ చేయడానికి అయితే వెళ్ళిపోయాను. చాలా మంది అయితే వస్తున్నారు. అందరూ ఒకేసారి రావడం వల్ల నేనైతే కొంచెం ఇబ్బంది అయ్యి అందరికీ మెల్లిమెల్లిగా ఇస్తాను అని చెప్పాను. సరే అన్నారు. అందరికీ ఒక్కొక్కటిగా అలాగైతే ఇచ్చేసాను. సో ఈ వారం అయితే మిరప బజ్జీలు లేవు కాబట్టి కొంచెం పర్లేదు, లేకపోతే మిరప బజ్జీలు ఉంటే అది కట్ చేసి పెట్టేసి ఇవ్వడానికి అయితే చాలా ఇబ్బంది అయ్యేది. చాలా మంది జనాలు కూడా వచ్చి అలాగా ఉండిపోయేవాళ్ళు. అలా ఉండిపోవడం అంటే ఆ మిర్చి కట్ చేసి దాంట్లో ఉల్లిపాయలు వేసేంత వరకు అలా అయితే వెయిట్ చేస్తూ ఉండాల్సింది. కానీ ఇదైతే డైరెక్ట్గా పట్టుకొని వెళ్ళిపోతారు అలాగా ఉల్లిపాయలు లేకుండా. తీస్తున్నవి అయితే తీస్తున్నట్టుగానే అయిపోతున్నాయి. ఆ టబ్లో అయితే మళ్ళీ పోస్తున్నాము, మళ్ళీ తీస్తున్నాము, మళ్ళీ పోస్తున్నాము. ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు, నేను అక్కడ సేల్ చేస్తున్నాను అనేసి మా అమ్మగారు అయితే తెచ్చేస్తున్నారు, తెచ్చి పోస్తున్నారు. గైస్, ముందనైతే పిండి కలిపాం కదా, ఆ పిండి అయితే మొత్తం అయిపోయింది. సో అందుకని చెప్పి ఇంకోసారి పిండి అయితే కలిపాము. ఈవినింగ్ లోగా ఈ కలిపిన పిండి కూడా మొత్తం అయిపోద్ది అనేసి అనుకుంటున్నాను. ఇక్కడైతే మీరు టైం చూసుకోవచ్చు, ఆరు ముప్పై తొమ్మిది అవుతుంది. సో సెకండ్ టైం అయితే పిండి కలిపాం కదా, అది కూడా అయిపోతూ వచ్చింది. ఇంకా కొంచెం పిండి మాత్రమే ఉంది. ఇంకా కొంచెమే ఉంది కదా అని చెప్పి నేనైతే ఈరోజు ఎంత వచ్చిందో కౌంట్ చేద్దాం అనేసి అయితే పట్టుకెళ్తున్నాను. మరి నైట్ అయితే అవుతుంది కదా, మళ్ళీ వస్తారో రారో తెలీదు. చలో గైస్, ఇప్పుడైతే లెక్క పెడదాం మనకి ఎంత వచ్చిందో. బాక్స్ అయితే నిండిపోయింది కానీ మరి అక్కడ ఎంత ఉంటుందో తెలియదు. ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు ఈరోజు అమౌంట్. చాలా రోజుల తర్వాత అమౌంట్ బాక్స్ నిండడం వల్ల నాకైతే కొంచెం ఆనందంగా అనిపిస్తుంది. మరి ఇక్కడ ఎంత అమౌంట్ ఉంటుంది అనేసి మీరు అనుకుంటున్నారు, గెస్ చేయండి. మీ గెస్ కరెక్టో కాదో చూస్తాను. మొత్తం అన్ని పెద్ద నోట్లు చిన్న నోట్లు అయితే వేరు చేసి వేరువేరుగా అయితే పెట్టేసి ఉన్నా. గైస్, ఇప్పుడైతే నేను ఆ అమౌంట్ని కౌంట్ చేస్తున్నాను ఎంత వచ్చిందో అనేది. నేనైతే అమౌంట్ చెప్తాననేసి ఇంత లేట్ చేస్తున్నందుకు ఏమనుకోకండి. చలో guys, it's time to reveal. ఈ రోజు అయితే మనకు ఆరు వేల ఒక వంద రూపాయలు అయితే వచ్చింది. నేనైతే ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది కదా, ఇంకా రారనుకున్నాను. కాకపోతే తర్వాత మళ్ళీ వచ్చి తీసుకున్నారు.
సో గైస్, ఇదైతే ఈ రోజు యొక్క వీడియో. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.